శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ దెందులూరి ఆనంద్ గారు రాసిన PADAMATI JEEVANA RAGAM అనే కథను విందాం. ఈ కథ ఆనందు కథలు అనే కథల సంకలనం నుంచి సేకరించడం జరిగింది. ఇక కథలోకి వెళ్దాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అంటూ విఘ్నేశ్వర ప్రార్థనతో పూజ ప్రారంభించి నిత్యదేవతార్చన పూర్తి చేశాడు రామనాథం. రామనాథం గౌరవనీయమైన ఉపాధ్యాయ వృత్తిలో పదవీ విరమణ పొంది ప్రశాంతంగా జీవిస్తున్నాడు. అన్ని విధాలా తనకి అనుకూలవతి అయిన సహధర్మచారిణి జానకి సహచర్యంతో ఇప్పటి వరకు జీవితం సాఫీగా సాగిపోయింది. రామనాథానికి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు శివరామకృష్ణ America లో సాఫ్ట్వేర్ ఇంజనీరు. కిందటేడాదే మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. పెళ్ళైన పదిహేను రోజులకి శివ భార్య దేవితో America కి బయలుదేరాడు. వారితో పాటు అమ్మానాన్నల్ని కూడా తీసుకెళ్లడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు శివ. పాస్పోర్ట్లు, వీసాలు కూడా తీసుకున్నాడు. కానీ మన హిందూ సంస్కృతి సంప్రదాయాలకు ప్రాధాన్యత ఇచ్చే రామనాథం గారు పాశ్చాత్య దేశాలన్నా అక్కడ మనుషులు వాళ్ళ అలవాట్లన్నా ఏమాత్రం సహించలేరు. అందుకే కొడుకు ఎంత బతిమిలాడినా వెళ్ళలేదు. కూతురు వాణికి తను రిటైర్ అయ్యే సంవత్సరంలోనే పెళ్లి చేశారు మూడేళ్ల క్రితం. అల్లుడు కుమార్ హైదరాబాదులోనే ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఇంజనీరు. నెల నెలా వచ్చే పెన్షన్తో ఇద్దరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా కృష్ణారామ అనుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు రామనాథం దంపతులు. తనకి మంచి జీతం వస్తుంది కాబట్టి కొంత డబ్బు పంపుతానని, దానితో ఎటువంటి లోటు లేకుండా ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోమని శివ ఎన్నిసార్లు చెప్పినా వినలేదు రామనాథం. అక్కడ ఖర్చులెక్కువుంటాయి నాన్నా, ఇంకా ఎదర పిల్లాజల్లా వస్తే ఖర్చులు పెరుగుతాయి కాబట్టి ఇప్పట్నుంచి పొదుపు చేసుకోమని ఫోన్ చేసినప్పుడల్లా చెప్తూ ఉంటారు కొడుక్కి రామనాథం గారు. రోజూలాగానే పూజ ముగించుకుని పడక్కుర్చీలో నడుం వాల్చి పేపరు చదువుతున్నారు. జానకి వంటింట్లో వంట పనిలో నిమగ్నమైంది. ఇంతలోనే టేబుల్ మీదున్న సెల్ ఫోన్ మోగింది. జానకి, ఫోన్ వస్తోంది, ఎవరో చూడు, అబ్బాయేమో అన్నారు రామనాథం గారు పేపర్లోంచి తలెత్తి. వస్తున్నానండి అంటూ వంటింట్లో నుంచి వచ్చి ఫోన్ చూసింది జానకి.
ఏదో నెంబర్ కాలండి అంటూ భర్తకిచ్చింది. హలో, who is this అని అడిగారు రామనాథం గారు, అది ఏదో America నెంబరు కావడం వల్ల. హలో బాబాయ్ గారు, నమస్కారం అండి. నేను ప్రకాశాన్ని, మీ శివ ఫ్రెండ్ని. గుర్తుపట్టారా? ఇంజనీరింగ్లో మేమిద్దరం క్లాస్మేట్స్ వండి. శివ పెళ్ళికి కూడా వచ్చాను అన్నాడు. ఆ గుర్తున్నావు బాబు. ఏమిటి విశేషం? ఎలా ఉన్నారంతా? మా వాడెలా ఉన్నాడు? నిన్ననే మాట్లాడాడు. ఈరోజు ఇంకా ఫోన్ చేయలేదు. మావాడేమో అనుకున్నాను నేను అన్నారు ఆయన. లేదండి, మీకు ఒక విషయం చెప్దామని ఫోన్ చేశానండి. ప్రకాశం గొంతులో ఏదో ఆందోళన పలికింది. అది గ్రహించిన రామనాథం గారు, ఏంటి నాయనా, అక్కడ మావాడు కులాసాయినా అని అడిగారు ఆతృతగా. అదే బాబాయ్ గారు, మీ శివ ఈరోజు ఉదయం ఆఫీస్కి వెళ్తుంటే చిన్న యాక్సిడెంట్ అయ్యిందండి. వెంటనే ఆసుపత్రిలో అడ్మిట్ చేశాం. భయపడాల్సిందేమీ లేదు. కానీ మిమ్మల్ని చూడాలంటున్నాడు. మీ కోడలు కూడా ఒక్కతే కదా, భయపడుతోంది. మా ఆవిడ తోడుంది. నేను హాస్పిటల్లో ఉన్నాను. మీరు త్వరగా పిన్నిగారిని తీసుకుని బయలుదేరి రండి. నేను ఒక రెండు గంటల్లో మీకు టికెట్లు పంపుతాను అన్నాడు ప్రకాశం. అయ్యో, ఎలా జరిగింది? ఇప్పుడెలా ఉన్నాడు? ఏది ఒకసారి మా వాడికి ఫోన్ ఇయ్యి అడిగారు రామనాథం గారు. ఏమిటండి, ఏమైంది శివకి? ఆదుర్దాగా అడిగింది జానకి. ఏమీ లేదు, మనవాడికి చిన్న యాక్సిడెంట్ అయ్యిందిట. నువ్వేం కంగారు పడకు, నే మాట్లాడుతున్నాగా అన్నారు భార్యకి ధైర్యం చెప్తూ. లేదండి బాబాయ్ గారు, ప్రస్తుతం కొంచెం గిడ్డీగా ఉంటే డాక్టర్లు ఏదో ఇంజెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు డిస్టర్బ్ చెయ్యొద్దని చెప్పారు. మీరు వెంటనే బయలుదేరి హైదరాబాదులో మీ అమ్మాయి ఇంటికి వెళ్ళండి. మీ అమ్మాయికి అల్లుడికి ఈ విషయం తెలుసు. ఇంతకు ముందే చెప్పాను నేను. రేపు రాత్రి వాళ్ళు మిమ్మల్ని అక్కడ ఫ్లైట్ ఎక్కిస్తారు. ఇక్కడికొచ్చాక నేను ఎయిర్పోర్ట్లో మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాను. మీరు వెళ్ళేటప్పుడు మీ పాస్పోర్ట్లు మర్చిపోకుండా తీసుకెళ్ళండి అని ఫోన్ పెట్టేశాడు ప్రకాశం. ఆ వార్త విన్న రామనాథం గారు నిశ్చేష్టుడై కుర్చీలో వెనక్కి ఒదిగిపోయారు. అయ్యో, ఏమిటండి, ఏమైంది? అబ్బాయి వాళ్ళు కులాసాయినా మీరేమిటి ఇలా అయిపోతున్నారు అని భర్త దగ్గరకెళ్ళింది కంగారుగా. నాకేమీ కాదే, శివని హాస్పిటల్లో అడ్మిట్ చేశారట. ప్రకాశం మాటల్ని బట్టి చూస్తే నాకెందుకో అనుమానంగా ఉంది. ఏదో దాస్తున్నట్టున్నాడు. నన్ను మాట్లాడనీకుండా అన్నీ తనే చెప్పి ఫోన్ పెట్టేశాడు అన్నారు రామనాథం గారు.
ఏమిటండి అసలేమైంది? మీరలా అంటుంటే నాకు భయం వేస్తోంది. ఇంకో పది రోజుల్లో వాడి పెళ్లి రోజండి. ఇంతలోనే ఈ అవాంతరం. ఓరి భగవంతుడా, మా వాడిని కాపాడు. ఇంతటి దుఃఖాన్ని తీర్చేవారెవరు? నిన్నే నమ్ముకున్నాను స్వామి. ఏడుకొండలవాడా వెంకట్రమణ, నువ్వే దిక్కు అంటూ ఏడుస్తూ దేవుడికి దండాలు పెడుతోంది జానకి. అబ్బా, నువ్వూరుకోవే, ఏం కాలేదే, ఉండు ఓసారి అమ్మాయికి ఫోన్ చేస్తాను అని వాణికి ఫోన్ చేశాడు. హలో అమ్మలు అన్నాడు. ఆ చెప్పండి నాన్న, అన్నయ్య గురించేనా? నాకు ఇందాకే తెలిసింది. అయితే భయపడాల్సింది ఏం లేదని చెప్పాడు ప్రకాశం. మీరు వెంటనే బయలుదేరి వచ్చేయండి, వచ్చాకే అన్నీ మాట్లాడుకోవచ్చు. అమ్మకి ధైర్యం చెప్పండి నాన్నా అంది వాణి. అలాగే తల్లి, ఇప్పుడే బయలుదేరతాం అని ఫోన్ పెట్టేశాడు రామనాథం. మామయ్య గారు, ఇవిగో మీ టికెట్లు. ఎమిరేట్స్లో కొన్నారు వాళ్ళు. లోపల ఎమిరేట్స్ కౌంటర్కి వెళ్ళి మీ పాస్పోర్ట్లతో పాటు ఇవిచ్చి మీ బ్యాగేజ్ చెకిన్ చేయండి. మీకు బోర్డింగ్ పాస్లు ఇస్తారు. అందులోనే గేట్ నెంబర్ ఉంటుంది. తర్వాత ఇమ్మిగ్రేషన్, సెక్యూరిటీ చెక్ అయ్యాక ఆ గేట్ నెంబర్ దగ్గర లాంజ్లో కూర్చోండి. అనౌన్స్మెంట్ అయ్యాక బోర్డింగ్కి ఎలౌ చేస్తారు. మీరు దుబాయ్లో ఫ్లైట్ మారాలి. అక్కడ వాళ్ళన్నీ చెప్తారులేండి అన్నాడు కుమార్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో మామగారికి కొన్ని జాగ్రత్తలు చెప్తూ. అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరండే, మేము కూడా ఒక రెండు మూడు రోజుల్లో బయలుదేరి వస్తాం. నాన్న, అమ్మ జాగ్రత్త, మీకేం అవసరం వచ్చినా ఈయనకి ఫోన్ చేయండి అంది వాణి ఎయిర్పోర్ట్లో వాళ్ళని సాగనంపుతూ. న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో బ్యాగేజ్ కలెక్ట్ చేసుకుని బయటికి రాగానే ప్రకాశం ఎదురై, రండి బాబాయ్ గారు, ప్రయాణం బా జరిగిందా అనడిగాడు ట్రాలీని తీసుకుంటూ. బాబూ ప్రకాశం, ముందు మనం హాస్పిటల్కెళ్దాం, వెంటనే మేము మా వాణ్ణి చూడాలి అన్నారు రామనాథం గారు. మీ ఆతృత నాకు అర్థమైంది బాబాయ్ గారు, కానీ ఈ లగేజీతో ఎలా వెళ్తాం? ముందు ఇంటికెళ్దాం, కాస్త రీఫ్రెష్ అయ్యి హాస్పిటల్కి వెళ్దాము అన్నాడు ప్రకాషు కార్లో లగేజీ పెడుతూ. ఇంకేమీ అనలేక కారెక్కారు దంపతులిద్దరూ. గుమ్మంలోనే ఎదురొచ్చి, రండత్తయ్యా, రండి మావయ్య, ప్రయాణం బాగా జరిగిందా అని నవ్వుతూ పలకరించింది కోడలు దేవి. హా, ఏం ప్రయాణమో అమ్మా, సుమారు ఇరవై గంటలు విమానంలో కూర్చునేటప్పటికీ నడుం పట్టేసిందనుకో అన్నది జానకి. ప్రకాశం లగేజీ లోపలికి తెచ్చి ఒక గదిలో పెట్టాడు. రామనాథం దంపతులు హాల్లోకి అడుగు పెడుతూనే ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. శివ లోపలి గదిలోంచి నవ్వుతూ వస్తున్నాడు. అమ్మా, నాన్న ఎలా ఉన్నారు? ప్రయాణం బాగా జరిగిందా అన్నాడు ఇద్దరి కాళ్లకి దండం పెడుతూ. జానకి కొడుకుని పైకి లేపి గట్టిగా హత్తుకుంది.
మా నాయనే మళ్ళీ నిన్ను చూస్తామనుకోలేదు, అసలేమైంది అని కన్నీరు పెట్టుకుంది. ఏమిట్రా ఇదంతా, కలా నిజమా, మరి యాక్సిడెంటు అది అన్నారు రామనాథం గారు షాక్ నుంచి కోలుకుంటూ. క్షమించండి నాన్న, మిమ్మల్ని ఎలాగైనా ఇక్కడికి రప్పించటానికి మేమంతా కలిసి ఆడిన నాటకం. ఎన్నిసార్లు చెప్పినా మీరిక్కడికి రానంటున్నారు. అందుచేత మిమ్మల్ని రప్పించటానికి ఇంతకన్నా వేరే మార్గం దొరకలేదు అన్నాడు శివ. అమ్మా, మేమెంత భయపడ్డామో తెలుసా? ఎందుకిలా చేశావు? వార్త తెలిసినప్పట్నుంచి ఇప్పటిదాకా ఎంత దుఃఖం అనుభవించామో ఆ భగవంతుడికే తెలియాలి. ఇలాంటి వార్త తట్టుకోగలమా నాయనా అన్నారు రామనాథం గారు. ఏం చెయ్యాలి నాన్నా, వచ్చే శుక్రవారం మా మొదటి పెళ్లి రోజు. మీరు లేకుండా మేమెలా సెలబ్రేట్ చేసుకుంటాం? నెల్లాళ్ల నుంచి అడుగుతున్నాను రమ్మని, మీరేమో ససేమేరా రామని చెప్తున్నారు. పోనీ మేమే వద్దామంటే మాకిద్దరికీ ఒకేసారి సెలవు దొరకదు. అందుకే ఇలా చెయ్యాల్సొచ్చింది. మాకు తెలుసు మీరెంత వర్రీ అవుతారో, అయినా తప్పలేదు. వాణి వాళ్ళు కూడా రెండు రోజుల్లో వస్తున్నారు. అందరం కలిసి సరదాగా సెలబ్రేట్ చేసుకుందాం అన్నాడు శివ. అవును, వాణి చెప్పింది. దానికి విషయం తెలుసా నాన్నా? అడిగింది జానకి. దానికి ముందే మా ప్లాన్ గురించి చెప్పాను. కానీ ముందు అది ఒప్పుకోలేదు. ఎలాగో చెప్పి దాన్ని ఒప్పించాను. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు చెప్పొద్దని కూడా చెప్పాను అన్నాడు శివ. హమ్మయ్యా, ఇప్పుడు మనసు కాస్త కుదుట పడింది. మొత్తానికి మమ్మల్ని రప్పించావు. నాకు ఈ దేశం, ఈ వాతావరణం అంటే కిట్టదని చెప్పాను కదరా అన్నారు రామనాథం గారు సోఫాలో కూర్చుంటూ. నాన్నా, అదంతా నీ వ్యక్తిగత అభిప్రాయం. ఇక్కడ ప్రజలు చాలా మంచివాళ్లు, పరోపకారులు, చాలా క్రమశిక్షణతో ఉంటారు. మన భారతీయులన్నా మన సంస్కృతి సాంప్రదాయాలన్నా వారికి చాలా గౌరవం. ఇక్కడ కూడా ఇంచుమించు అన్ని స్టేట్స్లోనూ మన హిందూ దేవాలయాలు ఉన్నాయి. మన పండగలన్నీ ఇక్కడ కూడా జరుపుకుంటారు. దీపావళి పండుగను ఇక్కడ సాక్షాత్తు ప్రెసిడెంట్ వైట్ హౌస్లో సెలబ్రేట్ చేస్తారు. ఆ రోజు మొత్తం వైట్ హౌస్ అంతా రంగురంగుల దీపాలతో అలంకరిస్తారు. పార్లమెంటు సమావేశాలకు ముందు మన భారతీయ సెనేట్స్లో కొందరు వేదం, రుద్రం, నమకం, చమకం, మంత్రపుష్పం అన్నీ క్షుణ్ణంగా చదువుతారు. వాళ్ళు యోగా కోసం ప్రత్యేకించి కొంత సమయం కేటాయిస్తున్నారు. మన వాళ్ళంతా విదేశీ మోజులో పడి మన అలవాట్లను, ఆచారాలను చాదస్తం అంటూ కొట్టి పడేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు మాత్రం వాటిలోని విలువలను గుర్తించి వాటిని నేర్చుకుని ఆచరిస్తున్నారు. మీరిక్కడే ఒక ఆరు నెలలుంటారు కదా, ఈలోగా అవన్నీ మీకు చూపిస్తాను. అప్పుడు మీ అభిప్రాయం మార్చుకుంటారు. మీరే అంటారు కదా నాన్న, దేవుడు సర్వాంతర్యామి అని. అటువంటప్పుడు ఆయన ఇండియాలోనే కాదు కదా, ఇక్కడ కూడా ఉన్నారు కదా అన్నాడు శివ.
ఆరు నెలల తర్వాత న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో ఇండియాకు బయలుదేరే ముందు శివని రామనాథం గారు దగ్గరికి పిలిచి, చాలా సంతోషంగా ఉందిరా శివ, ఈ ఆరు నెలలు ఆరు నిమిషాల్లా గడిచిపోయాయి. ఇక్కడ వాతావరణం, మనుషులు అంతా బావున్నారు. నీ పెళ్లి రోజుకి వచ్చిన ఇక్కడి స్నేహితులు నా మీద చూపించిన గౌరవం, అభిమానం నాకు చాలా ఆనందాన్ని కలిగించాయి. ఇక్కడ గుళ్ళు గోపురాలు చాలా బావున్నాయి. గుడికి వచ్చేవారిలో భక్తి శ్రద్ధ కనిపించాయి. అందరూ చాలా క్రమశిక్షణతో ఉన్నార్రా. కాని ఒకటి గుర్తుపెట్టుకో, ఇది ఎంతటి అగ్రరాజ్యమైనా వాళ్ళు మన సంస్కృతి సంప్రదాయాలను పాటిస్తున్నారు అంటే మన దేశం ఎంత గొప్పదో ఆలోచించావా? ప్రపంచానికి ఇలాంటి మహోన్నతమైన సంప్రదాయాన్ని అందించారు మన ఋషులు. మనది వేదభూమి. ఈరోజు ఈ దేశాలన్నీ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇంత అభివృద్ధి చెందాయి అంటే అవన్నీ మన వేదాల నుంచి సంగ్రహించినవే. మన నాలుగు వేదాల్లో అన్ని రంగాలకి సంబంధించిన సమస్తమైన విజ్ఞానం నిగడీకృతమై ఉంది. మనిషి చంద్రుడి మీదకెళ్ళినా, అత్యంత శక్తివంతమైన ఆయుధాలు కనిపెట్టినా, శస్త్రచికిత్స చేసి గుండెకి గుండెని పొదిగినా, అనేక రకములైన ఔషధములు కనిపెట్టినా సమస్త కళలు అన్నీ వేదాల నుంచి ఉద్భవించినవే. మన పూర్వీకులు వీటిని అధ్యయనం చేసి మనకు అందించారు. అందుకే ఎన్నో వేల సంవత్సరాల నుండి మన దేశంపై అనేక మంది విదేశీయులు అనేక దండయాత్రలు చేసి వీటిని చేజిక్కించుకున్నందుకు ప్రయత్నించారు. మన దేశం రత్నగర్భిణి నాన్న, ఎన్నో సంపదలున్నాయి మన దగ్గర. ఈ పడమటి జీవన శైలి ఎలా ఉన్నా నా మాతృభూమిని మించిన నేల ఈ ప్రపంచంలో మరెక్కడా లేదు. అందుకే నేను భారతీయుడినని, అందున హిందువునని చెప్పుకుందుకు చాలా గర్వపడతాను అంటూ తను చెప్పదలుచుకున్నది చెప్పి ముగించారు రామనాథం గారు. మీరు చెప్పింది నిజమే నాన్నగారు, చాలా విషయాలు చెప్పారు. క్షేమంగా వెళ్ళిరండి అని లోపలిదాకా వెళ్ళి వారిద్దరి దగ్గర సెలవు తీసుకున్నారు శివ, దేవి, ప్రకాశం. అందరి దగ్గర సెలవు తీసుకుని విమానం ఎక్కారు రామనాథం జానకి దంపతులు. సమాప్తం. విదేశీ మోజులో పడి పాశ్చాత్య సంస్కృతిని అలవరుచుకుని ఉద్యోగాల కోసం విదేశాలకి వెళ్ళి స్థిరపడిపోయేవాళ్లు చాలామందున్నారు. ఒక్కోసారి పరిస్థితుల్ని బట్టి వెళ్ళక తప్పటం లేదు. కానీ కొన్ని సంవత్సరాలు అక్కడ గడిపి వాళ్ళ అవసరాలు తీరినాకైనా భారతదేశంలోనే స్థిరపడే ఆలోచన చేయడం ఎంతైనా మంచిది. మీకు ఈ కథ గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక, సామాజిక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.